Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము పునరుత్థానము యొక్క ప్రాధాన్యతను గురించి, ప్రాముఖ్యతను గురించి, క్రైస్తవ విశ్వాసానికి పునరుత్థానమే అతి కీలకమనే విషయాన్ని గురించి జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. గత వీడియోలో మనము పునరుత్థానం యొక్క ప్రాధాన్యతను గుర్తించుట కొరకై మూడు విషయాలను జ్ఞాపకం చేసుకున్నాం. అందులో మొదటిదిగా యేసుక్రీస్తు ప్రభువారు దైవము అనే విషయ నిరూపణ, ప్రవచనాలన్నీ నెరవేర్చబడతాయి అనే నిరూపణకి యేసుక్రీస్తు ప్రభువారు మృత్యుంజయుడై మరణాన్ని జయించి లేవవలసిన ఆవశ్యకత అత్యంత ప్రాముఖ్యము. రెండవదిగా క్రైస్తవ విశ్వాసానికి పునాది కూడా ఆయన పునరుత్థానమే. ఎందుకంటే క్రైస్తవ విశ్వాసంలో యేసుక్రీస్తు ప్రభువారి కల్వరి శిలువను గురించి మనము మాట్లాడుతూ ఉన్నాము అంటే ఆ సిలువ మన క్రైస్తవులకు ఏమి తెలియజేస్తుందంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ, భూస్థాపన, పునరుత్థానాలు ఈ మూడు కలిసి చూడాలి. సిలువను చూచినప్పుడు లేదా యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తను చూచినప్పుడు కూడా ఈ మూడింటిని కలిపి చూడాల్సిందే. కాబట్టి ఏ మాటను మనం ప్రస్తావించినా ఆ మూడు కలిసి ఉన్నాయి అనేదే గమనించాలి. కాబట్టి క్రైస్తవ విశ్వాసానికి పునాది ఈ యేసుక్రీస్తు ప్రభువారు ఆ మృత్యుంజయుడై లేచిన పునరుత్థానమే. అదేవిధంగా భవిష్యత్తులో మనము కూడా మృత్యుంజయులమై లేచి సమాధిని గెలిచి యేసుక్రీస్తు ప్రభువుతో పాటు నిరంతరము నిత్య జీవములో ఉంటాము అనే దానికి ఆధారము కూడా యేసుక్రీస్తు ప్రభువారి పునరుత్థానమే అని మూడు విషయాలను జ్ఞాపకం చేసుకున్నాం. ఈ సమయంలో మరి మూడు విషయాలను జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. చూడండి, నాలుగవదిగా పాప క్షమాపణకు, తద్వారా నీతిమంతులుగా తీర్చబడటానికి, తద్వారా రక్షణ అనుభవంలోనికి రావడానికి ఆధారము కూడా యేసుక్రీస్తు ప్రభువారి పునరుత్థానమే. అంటే యేసుక్రీస్తు ప్రభువారి పునరుత్థానము లేకపోయినట్లయితే మారు మనసు లేదు, నీతిమంతులుగా తీర్చబడుట లేదు, రక్షణ అనుభవం అనేదే లేదు అనే విషయాన్ని గుర్తించాలి. చూడండి, ఇప్పుడు అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయం 38, 39 వచనాలు. కాబట్టి సహోదరులారా, మీకు ఈయన ద్వారానే పాపక్షమాపణ ప్రచురమగుచున్నదనియు, మీరు మోషే ధర్మశాస్త్రము వలన ఏ విషయములో నీతిమంతులుగా తీర్చబడలేకపోతిరో ఆ విషయములో అన్నిటిలో విశ్వసించు ప్రతివాడును ఈయన వలననే నీతిమంతుడుగా తీర్చబడుదురనియు మీకు తెలియను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే నీతిమంతులుగా తీర్చబడుట. చూడండి, ఆ విషయాన్ని చెప్పబోతూ ముందుగా చెప్పిన రెండు మాటలను జ్ఞాపకం చేస్తా. కాబట్టి 35, 36, కాబట్టి వేరొక కీర్తన యందు నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవని చెప్పుచున్నాడు. దావీదు దేవుని సంకల్పం చొప్పున తన వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయాను. కానీ దేవుడు లేపినవాడు అంటే యేసుక్రీస్తు ప్రభువారు కుళ్ళు పట్టలేదు, తిరిగి లేచాడు. అందువలననే మనము నీతిమంతులుగా తీర్చబడటానికి, అట్లాగే మారు మనస్సు అనుభవంలోనికి రావటానికి ఆధారము ఇది. చూడండి, అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 31వ వచనం. నీతిమంతులొకటానికి కారణము యేసుక్రీస్తు ప్రభువారి పునరుత్థానమే. ఇక్కడ చూడండి మళ్ళీ 5:31 అపోస్తుల కార్యములు, ఇశ్రాయేలునకు మారు మనస్సును పాపక్షమాపణను దయచేయుటకై దేవుడు ఆయనను అధిపతిగాను రక్షకునిగాను తన దక్షిణ బలము చేత హెచ్చించి ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారానే మారు మనసు, ఆయన ద్వారానే పాప క్షమాపణ, ఆయన ద్వారానే రక్షణ. ఇంకొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 25వ వచనం. ఇక్కడ తేటగా చెప్పబడింది, గమనించండి. 25వ వచనం, ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చుటకై లేపబడెను. ఆయన లేపబడకపోతే మనము నీతిమంతులుగా తీర్చబడము. అప్పగించబడింది పాపాల కోసము. నీతిమంతులుగా మన పాపాలు అప్పగింపబడుట చేత మన పాపాల నుండి విముక్తి పొందాము.
ఆయన తిరిగి లేచుట చేత నీతిమంతులుగా తీర్చబడ్డాం. చూడండి, మూడు వచనాలను మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుద్ధానము లేకపోయినట్లయితే మారు మనస్సు లేదు, పాప క్షమాపణ లేదు, నీతిమంతులుగా తీర్చబడుట లేదు, రక్షణ లేదు. అయితే మనకు మారు మనసు, పాపక్షమాపణ, రక్షణ, నీతిమంతులుగా తీర్చబడే అనుభవానికి ఆధారము ఆయన యొక్క పునరుద్ధానమే. తర్వాత మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఐదవదిగా పునరుద్ధానం అనేది దేవుని యొక్క శక్తిని, ఆయన మహిమ యొక్క శక్తిని మనకు తెలియచేయటం జరుగుతుంది, లేదా ప్రదర్శించటం జరుగుతుంది. పునరుద్ధాన శక్తి దేవుని యొక్క శక్తి మహిమను మనకు ప్రదర్శిస్తుంది. ఈ పునరుద్ధానం యొక్క శక్తి ఏమిటి అన్నట్లయితే, ఈ పునరుద్ధాన శక్తి ద్వారా నీవు, నేను, మనందరం కూడా ఏ విధంగా యేసుక్రీస్తు ప్రభువారు మరణమును జయించి లేచారో అదేవిధంగా మరణముపై మనకు విజయం ఉంటుంది. ఏ విధంగా యేసుక్రీస్తు ప్రభువారు పాపరహితమైన జీవితాన్ని జీవించాడో ఆ పునరుద్ధానము ద్వారా మనము పాపము మీద కూడా విజయాన్ని కలిగి విజయవంతమైన జీవితానికి ఆధారము పునరుద్ధానమే. చూడండి, రెండు వచనాలు జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయం 24వ వచనం. అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయం 24వ వచనం. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము కనుక దేవుడు మరణ వేదనలను తొలగించి ఆయనను లేపెను. మరణము యొక్క శక్తి యేసు ప్రభువును మరణములో ఉంచుట సాధ్యం కాదు. కావున ఆ దేవుని యొక్క శక్తి మరణానికి అధిగమించగలిగిన శక్తి కాబట్టి దేవుడు ఆ మరణ వేదనల నుండి తొలగించి, అనగా మరణము బంధించటం అసాధ్యం కాబట్టి ఆయనను లేపాడు. పునరుద్ధాన శక్తి మరణ బంధకాలను అధిగమించే శక్తి, విడుదల చేసే శక్తి. అట్లాగే చూడండి, మరొక వచనాన్ని మీ గమనంలోకి తీసుకొస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీ 15వ అధ్యాయము 21, 22 వచనాలు. మొదటిగా 21, 22 వచనాలు చదువుకుందాం. మనుషుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధానము కలిగెను. ఆదాము ద్వారా మరణం వచ్చింది. అట్లాగే మరణము నుండి విజయానికి కారణము యేసుక్రీస్తు ప్రభు అనే నరుడు లేదా మనుష్యుడు. అట్లాగే చూడండి 22, ఆదాము నుండి అందరూ ఎలాగ మృతి పొందుతున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు అంటే మరణాన్ని జయించగలరు. మరణముపై విజయము పునరుద్ధాన శక్తి ద్వారా. అట్లాగే చూడండి మరొక వచనాన్ని మీ గమనంలో తీసుకొస్తాను. మొదటి కొరింథీ 15వ అధ్యాయమే 54, 55 వచనాలు. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకునినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకునినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరును. మరణము మృంగివేయబడెను. తర్వాత చూడండి 55వ వచనం, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే. ఇప్పుడు 57 చదువుతున్నాను. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించు దేవునికి స్తోత్రములు కలుగుగాక. కాబట్టి మరణము, పాపము ఈ రెండిటిని యేసుక్రీస్తు ప్రభు వారు జయించారు. కాబట్టి ఆ విధంగానే నిన్ను, నీకు, నాకు, నిన్ను నన్ను కూడా జయించే వారిగా దేవుడు చేయాలి అనేది ఆయన యొక్క ఆశ, మానవుల మీద ఉన్న దేవుని ప్రేమ అది. అందుచేత యేసుక్రీస్తు ప్రభువును పునరుద్ధానుడుగా లేపి మనలను పునరుద్ధానంగా లేపబడటానికి, మరణము మీద మనకు విజయాన్ని ఇవ్వటానికి, అదేవిధంగా పాపము మీద మరణం మనకు విజయాన్ని ఇవ్వటం కోసమై యేసు ప్రభు యొక్క పునరుద్ధానము, యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానము మనకు ఆ శక్తిని మనకు దయచేస్తుంది. చూడండి, మరొక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అపోస్తలుల కార్యములు 5:31. అపోస్తలుల కార్యములు 5:31. ఇంతకుముందే చదువుకున్నాము.
ఇశ్రాయేలుకు మారు మనసును పాపక్షమాపణ దయచేయుటకై దేవుడు ఆయన అధిపతిగాను రక్షకును తన దక్షిణ హస్త బలము చేత హెచ్చించాడు. శక్తి, దక్షిణ బలము హస్తము చేత యేసు ప్రభు వారిని హెచ్చింపచేసి పాపము మీద మరణాన్ని మీద విజయాన్ని దయచేసి ఆ విధమైన విజయవంతమైన జీవితం మనము కూడా పొందవలనని జీవించవలనని దేవుడు ఆ ఏర్పాటును చేయటం జరిగింది. చూడండి, మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ముగించుకుందాం. తర్వాత మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 2 నుండి 4 వచనాలు. మొదటి కొరింథీ 15:2 నుండి 4 వచనాలు. ఈ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము పునరుద్ధానానికి సంబంధించి అనేక విషయాలను తెలియజేస్తుంది. వినే ప్రతి ఒక్కరు కూడా వీలున్నంత రిపీటెడ్గా చదవండి. పునరుద్ధానం యొక్క శక్తిని మనము గ్రహించగలం. చూడండి, 2 నుండి 4 వరకు. మీరు దానిని అంగీకరించితిరి, అనగా సువార్తను అంగీకరించి, అంతకుముందు చెప్తున్నాడు చూడండి, 1 నుంచి చదువుతున్నాను. మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరచుచున్నాను. మీరు దానిని అంగీకరించితిరి, దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసము వ్యర్థమైతేనే కానీ నేను ఉపదేశ మూలముగా సువార్త మీకు నేను ఏ ఉపదేశ మూలముగా సువార్త మీకు ప్రకటించితినో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారయ్యుందురు. నాకియ్యబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా, ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి, సువార్త అంటే ఏంటో చెప్పబోతున్నాం. అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఇది దేవుని యొక్క సువార్త. యేసుక్రీస్తు ప్రభువు లేఖనముల ప్రకారము మృతి చెందాడు, సమాధి చేయబడ్డాడు, లేఖనముల ప్రకారము తిరిగి లేపబడ్డాడు. ఇప్పుడు ఇందులో తిరిగి లేపబడలేదు అనేది అంటే, ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి పునరుద్ధానుడై తిరిగి లేపబడకపోయినట్లయితే సువార్తయే లేదు. ఈ మూడు కలవకపోతే సువార్త లేదు. ఆ సువార్తలో పునరుద్ధానం అనేది లేకపోతే, మరణాన్ని జయించుట అనేది లేకపోతే ఇక సువార్తయే లేదు. కాబట్టి అంతటి ప్రాముఖ్యము కలిగినది యేసుక్రీస్తు ప్రభువు యొక్క పునరుద్ధానం.
సువార్తే లేకపోతే మారు మనసు లేదు, పాప పశ్చాత్తాపం లేదు, రక్షణ లేదు, నిత్య జీవం లేదు, మృతుల పునరుత్థానం లేదు, అసలు ఇక భవిష్యత్ అనేది లేదు, నిరీక్షణ అనేది లేని స్థితి. అయితే క్రైస్తవ్యం అనేది నిరీక్షణ లేని స్థితి కాదు. రోమా 8:24లో ఉంది కదా, మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి. అంటే నిరీక్షణ లేకపోతే రక్షణే లేని క్రింద లెక్క. కాబట్టి సువార్తకి ఆధారం అనేది ఈ పునరుత్థానమే. ఈ మూడిట్లో పునరుత్థానం అనేది అత్యంత కీలకం. చూడండి, మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. మొదటి కొరింథీ 15:17. మొదటి కొరింథీ 15:17 వచనం. క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసము వ్యర్థమే, ఇంకనూ మీ పాపములోనే ఉన్నారు. యేసుక్రీస్తు పునరుద్ధానుడు కాకపోయినట్లయితే మన విశ్వాసమే వ్యర్థం, మనం ఇంకా పాపంలోనే ఉన్నాము అని అర్థం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుత్థానం అనేది ఇంతకు పూర్వం చెప్పిన మూడు విషయాలతో పాటు మనకు మరి మూడు విషయాలను జ్ఞాపకం చేస్తూ ఉంది. ఏమిటంటే, ఆయన పునరుత్థానము ద్వారానే మారు మనస్సు, పునరుత్థానము ద్వారానే పాపక్షమాపణ, పునరుత్థానం ద్వారానే రక్షణ. మరొకటి, యేసుక్రీస్తు పునరుత్థానము ద్వారానే మరణముపై విజయము, యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానము ద్వారానే పాపం మీద విజయం. మూడవదిగా పునరుత్థానమే ఈ సువార్తలో కీలకం కూడా. కాబట్టి అంత గొప్ప పునరుత్థానం అనేది, అంత గొప్ప అద్భుతమైన రక్షణ మరియు నిరీక్షణ అనేది ఈ పునరుత్థానంలో ఉన్నది. కావున క్రైస్తవ్యానికి పునరుత్థానం అనేది అత్యంత కీలకము. మరికొన్ని విషయాలు వచ్చే వీడియోలో చూద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో స్తోత్రాలు, వందనాలు. చిన్న శ్రేష్టమైన సమయాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. దేవా, పునరుత్థాన విషయంలో మీరు చేస్తున్న సహాయాన్ని బట్టి స్తుతిస్తూ ప్రభువా, ప్రతి ఒక్కరిని కూడా మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని, వారి అవసరతలన్నింటినీ తీర్చమని వేడుకుంటూ యేసు ప్రభు వారి నామములోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord.